కొడిమ్యాల మండలంలోని పూడూరు ప్రధాన చౌరస్తాలో మంగళవారం రోజున బీఆర్ఎస్ పార్టీ కొడిమ్యాల మండల శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్ పార్లమెంట్ మాజీ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ 66వ జన్మదినాన్ని వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలుపుతూ సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు పునుగోటి కృష్ణారావు, బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు పులి వెంకటేష్ గౌడ్ హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించి కరీంనగర్ పట్టణాన్ని స్మార్ట్ సిటీలో చేర్పించటకు వారు చేసిన కృషి మరువలేనిదన్నారు. కేసీఆర్ గారికి కుడిభుజంలో ఉంటూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గురించి వివరిస్తూ దేశంలోని అన్ని పార్టీలను ఒప్పించిన మహామేధావిని కొనియాడారు. వినోద్ కుమార్ కొండగట్టు ఆంజనేయ స్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి తెలంగాణ రాష్ట్రానికి, కరీంనగర్ జిల్లాకు మరింత సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ వినోద్ కుమార్ జన్మదిన సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో Tirumalapur single window chairman Pole Rajender, తాజా మాజీ Malyala market committee chairman Koranda Narender Reddy, Kodimial single window director Parlapalli అనంతరం పూడూరు గ్రామ శాఖ అధ్యక్షులు ఈదురి అబ్రహం, మాజీ మండల పార్టీ అధ్యక్షులు గుండు హనుమయ్య, చింతపంటి ఆదయ్య, మాజీ సర్పంచ్లు ఒల్లాల లింగగౌడ్, ఏకూర్ల తిరుపతి, గరిగంటి మల్లేశం, చెర్లపల్లి హరేందర్, బొడ్డు రమేష్, పిల్లి మల్లేశం, నరేష్, మాజీ రైతు బంధు సమితి అధ్యక్షులు ల్యాగల రాజేశం, తాజా మాజీ డైరెక్టర్ సురేష్ రావు, బీరయ్య, వివిధ గ్రామాల పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కొత్తూరు స్వామి, అక్లూరు మల్లయ్య, చెల్లా లక్ష్మణ్, నీలగిరి విద్యాసాగర్ రావు, మహిళా విభాగం నాయకురాలు గాది స్రవంతి, రైతు విభాగ అధ్యక్షులు బండి రాజేందర్ గౌడ్, బీసీ విభాగ మండల అధ్యక్షులు కుంట మల్లేశం, మండల కార్యదర్శులు రమేష్ గౌడ్, రవజ్పల్, బీసీ విభాగ ప్రధాన కార్యదర్శి ఎండికాల శ్రీనివాస్, నాయకులు ఈదూరి మహేష్, రాచకొండ చంద్రమోహన్, ఎండి ఆసిం, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏర్పాటు కొరకు వారు ఎక్కని గుడి లేదు, తొక్కని గడపలేదు అన్న విధంగా ఢిల్లీలో అన్ని పార్టీలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కేసీఆర్ గారి కుడిభుజంలా పనిచేసిన శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారు వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ వారి సేవలు భవిష్యత్తులో అందించే విధంగా మన కొండగట్టు అంజన్న స్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో వారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన మండలానికి మంచి సేవలు మళ్ళీ చేసే అవకాశం భగవంతుడు కల్పించాలని, వారు నిండి నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పూడూరు గ్రామంలో పూడూరు చౌరస్తా వద్ద భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుంటున్నాం. మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, పెద్దలు,
కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ అన్న గారి నాయకత్వం.
మనందరి అభిమాన నాయకుడు మనది.
జై తెలంగాణ.
ఈరోజు కొడిమ్యాల మండలంలో
కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్ శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. నిజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడానికి కేసీఆర్ తర్వాత బోయినపల్లి వినోద్ కుమార్ గారి అతి ముఖ్యుడు. ఎందుకంటే బోయినపల్లి వినోద్ కుమార్ గారు హన్మకొండ పార్లమెంట్ సభ్యునిగా ఉండి భారతదేశంలో 36 రాజకీయ పార్టీల నుండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకై ఉత్తరాలు తీసుకొచ్చి అప్పటి ప్రధానమంత్రికి అందించడం జరిగింది. ముఖ్యంగా తలలో నాలుకల తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని రూపకల్పనలో వినోద్ కుమార్ గారి పాత్ర ఎంతైనా ఉంది. వినోద్ కుమార్ గారికి నిండు నూరేళ్ల పాటు ఆయుర ఆరోగ్యాలు అందించి వారు మళ్ళా మన కరీంనగర్ జిల్లాకు కానీ తెలంగాణ రాష్ట్రాలకు కానీ సేవలు అందించే విధంగా వారికి మంచి పదవి రావాలనే సంకల్పంతో శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవుణ్ణి కోరుతూ వారు నిండు నూరేళ్ల పాటు ఆరోగ్యంగా ఉండి పేద ప్రజలకు అలాగే కరీంనగర్ జిల్లాకు తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించాలని కోరుతూ ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మా కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన పూడూరు గ్రామంలో ఈరోజు కేక్ కట్ చేసుకోవడం జరిగింది.